సూర్యాపేట జిల్లాలో నేడు సీఎం రేవంత్ రెడ్డి పర్యటన నేపథ్యంలో బీఆర్ఎస్ నేతల ముందస్తు అరెస్టులు చేస్తున్నారు పోలీసులు. తిరుమలగిరిలో సాయంత్రం సీఎం బహిరంగ సభను అడ్డుకుంటారని ముందస్తు అరెస్టులు చేస్తున్నారు. సూర్యాపేట, తుంగతుర్తి, హుజూర్నగర్, కోదాడ ప్రాంతాల్లో బీఆర్ఎస్ నేతలను అరెస్ట్ చేసి స్టేషన్కి తరలిస్తున్నారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ నేతలు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు కాంగ్రెస్ పార్టీని నిలదీస్తామంటున్నారు.
అరెస్టులను పోలీస్ జులుం, పోలీస్ జులుం, పోలీస్ జులుం. జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగదీష్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ. నశించాలి అక్రమ అరెస్టులను.
రాత్రికి రాత్రి అక్రమ అరెస్టులు చేస్తూ ఎక్కడికెక్కడ పోలీస్ స్టేషన్లో నిర్బంధిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి, నీకు ఒకటే ఖబర్దార్ చెప్తా ఉన్నాం. నువ్వు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేంత వరకు, నువ్వు ఇచ్చిన 420 గ్యారంటీ హామీలు కావచ్చు, 6 గ్యారంటీలు కావచ్చు, ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వంలో, ఇక్కడ జగదీష్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా కొట్లాడతాం, వెంటపడతాం, వేటాడతాం, ఇచ్చిన హామీలను అమలు చేసే వరకు కూడా నీ వెంటపడతాం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ నువ్వు భయపడి నువ్వు సభ నడిపించడానికి పోలీసులతోటి మమ్మల్ని అక్రమ అరెస్ట్ చేసి నువ్వు సభ నడిపించుకునేంత దుర్మార్గమైన పరిస్థితికి వచ్చినావంటే, గత 10 సంవత్సరాలు ఎక్కడ కేసీఆర్ గారు పరిపాలన కాలంలో ఎక్కడ ఒక్క వ్యక్తిని కూడా అరెస్ట్ చేయలేదు. ఇచ్చిన హామీని అమలు చేసే దమ్ము ధైర్యం లేక, ప్రజల కాడికి పోయి ముఖం చూపించలేక ఇవాళ పోలీస్ పహారాలో అధికారంలో యంత్రాంగాన్ని దగ్గర పెట్టుకొని ఇలా సభలు నిర్వహిస్తా ఉన్నావు. నీ సభలు అనేది తెలంగాణ ప్రజలకు కొత్త కాదు. నువ్వు ఎన్ని మాయమాటలు చెప్పి, ఎన్ని అబద్ధాలు చెప్పి, నీ పూటకో మాట చెప్పుకుంటూ నువ్వు కాలం గడుపుతున్నావు, ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు.
సీఎం రేవంత్ రెడ్డి తిరుమలగిరి వస్తున్నాడని చెప్పేసి ముందస్తుగానే రాత్రి నుంచే మా నాయకుల్ని, మా కార్యకర్తల్ని అరెస్టులు చేశారు. ఈ అరెస్టులు అనేటువంటి అక్రమం, దుర్మార్గం. ఎవరిని అరెస్ట్ చేయాలి నువ్వు? ప్రజల కోసం పోరాడే వాళ్ళనా? ప్రజల సమస్యలు ఎక్కడున్నా ఇది సమస్య అని ఎలుగెత్తి చూపే వాళ్ళని అరెస్ట్ చేసేది? ప్రభుత్వంలో చేయాల్సిన పనులు సక్రమంగా చేస్తే అసలు ఈ అరెస్టులతో పనే ఉంది. ముందు ప్రజలకి హామీలు ఇచ్చినవో హామీలు నెరవేర్చు. పోరాటాలు విప్లవకారులకు ఎర్రజెండా వల్ల కొత్త కాదు. పోరాటం కోసం పుట్టిన జెండాలు, ప్రజల కోసం పుట్టిన పార్టీలు అవి. నువ్వు ఎంత అరెస్టులు చేస్తావో, ఎంత నిర్బంధిస్తావో అంత ఉవ్వెత్తున లేచి పెడతాం. అంతకంటే ఎక్కువ రెట్టింపు ఉత్సాహంతో నీ అవినీతి మీద, అక్రమాల మీద మేము పోరాటం చేస్తాం.